ఛార్టెడ్ అకౌంటెంట్లు, ఆడిటర్లు పెట్టే సంతకాలు కంపెనీలు నిలబెట్టేలా ఉండాలే తప్ప కూల్చేలా ఉండరాదని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరులో ఏపీ ట్యాక్స్ ప్రాక్టీషనర్లు, కన్సల్టెంట్ల అసోసియేషన్ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. దేశం పట్ల మంచి నమ్మకం కలిగించేలా పనిచేయాలని సూచించారు. పన్నులు ఎగ్గొట్టేవారు ఎవరూ సంతోషంగా ఉండలేరని, వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి లాంటి వారే దానికి నిదర్శనమని వ్యాఖ్యానించారు. ట్యాక్స్ కన్సల్టెంట్ అసోసియేషన్ సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
డాక్టర్ ఒక మనిషి హెల్త్ కి ఎంత అవసరమో మీరందరూ ఇండియా వెల్త్ కి అంత అవసరం. మీరు పెట్టే సిగ్నేచర్స్ ఆ వ్యక్తి ఆ పేపర్లకు సంబంధించినటువంటి విషయం కాదు. ఆ కంపెనీలో ఉన్న షేర్ హోల్డర్స్, కొన్ని లక్షల మంది ఉద్యోగులు, సామాన్య ప్రజలు వారి జీవితం మొత్తం కూడా సేవ్ చేసుకుని అందులో పెడతారు. ఒక కంపెనీ కొలాప్స్ అయిందంటే కొన్ని లక్షల మంది జీవితాలు కొలాప్స్ అవుతాయి. కొంతమందిని చూస్తా ఉంటుంటారు, విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళని. వాళ్ళు తప్పు చేస్తే మనిషికి నిద్ర పట్టదు, వాళ్ళకి వాళ్ళ జీవితాంతం కూడా ఎవరైనా మీరైనా నేనైనా బతికేదా 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఉంటాం. ఏ ఉపయోగం బతికిన 20-30 సంవత్సరాలు ఎవడు ఏ రోజు వచ్చి డోరు కొడతాడో, ఎవడెప్పుడు మనం ఎత్తుకెళ్తాడో తెలియదు. బతుకు కూడా ఒక బతుకేనా అడుగుతా ఉన్నా.